రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp bjp కూటమికి janasena పార్టీ బయట నుంచి మద్దతు ఇచ్చింది సార్. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది కరెక్ట్గా ఇదే రోజు మార్చి పద్నాలుగున జరిగిన ఆవిర్భావ సభలో చాలా అగ్రెసివ్గా కామెంట్ చేశారు, కార్నర్ చేశారు తెలుగుదేశం పార్టీని. ఆ తర్వాత విడిగా పోటీ చేశారు, వైసీపీ అధికారంలోకి వచ్చింది. అంటే ఇప్పుడు మళ్ళీ పొత్తు పెట్టుకుంటున్నారు కాబట్టి chandrababu నాయుడు పాలనకి జగన్ పాలనకి ఆ పోల్చి జగన్ పాలన కంటే chandrababu నాయుడు పాలన బెటర్ కాబట్టి మేము మద్దతు ఇచ్చామని చెప్పదలుచుకున్నారా పవన్ కల్యాణ్?
అది చెప్పదలుచుకు చెప్పడం చెప్పారు కదా, ఇంకా చెప్పదలుచుకున్నారా ఏంటి?
అలా కాదు సార్,
చెప్పినాక చెప్పదలుచుకున్నారా అంటే పవన్ కల్యాణ్ ఏం చెప్పాడు
అంటే ప్రజల కోసం పొత్తు అంటున్నారు అంతే సార్.
అంటే అర్థం అర్థం అంటే కదా మరి ఇక చెప్పదలుచుకోవడం చెప్పాడు కదా ఆల్రెడీ. చెప్పినాక చెప్పదలుచుకుని తింటున్న వ్యక్తిని పోయి నువ్వు తింటా తినదలుచుకున్నారా అంటే ఆయన ఏం సమాధానం చెప్తాడు?
అలాని కాదు సార్, ఇప్పుడు ఇప్పటికీ కూడా మీరు జగన్ని విమర్శించారు, chandrababu ని విమర్శించారు.
తింటున్నాడు కదా.
ఇప్పుడు chandrababu కే వత్తాసు పలకడంలో ఆంతర్యం ఏంటనే ప్రశ్న ఉంది సార్ చాలామంది ప్రజల్లో.
రాజకీయ పార్టీల్లో ఎవరు ఎవరిని విమర్శించలేదు చెప్పండి?
సార్
కేసీఆర్ను chandrababu విమర్శించలేదా? chandrababu కేసీఆర్ విమర్శించలేదు, ఇద్దరు కలవలేదా?
అవును సార్,
మోడీని జగన్ విమర్శించలేదా? ఇప్పుడు మోడీతో ఇప్పుడు విమర్శించడం ఆపేలేదా? షర్మిల జగన్ కొరకు జగన్ వదిలిన బాణం, జగనన్న వదిలిన బాణం అని పాదయాత్ర చేయలేదు, ఇప్పుడు జగన్ విమర్శించడం లేదా?
ఎస్ సార్,
మోడీ జగ chandrababu నాయుడు విమర్శించలేదా ఏటీఎం అని వాళ్ళు ఇప్పుడు కలవలేదా? అసలు ఏ దేశంలో ఏ రాజకీయ పార్టీ ఏ నాయకుని విమర్శించలేదు, ఏ పార్టీ విమర్శించలేదు, మళ్ళీ ఎవరు కలవలేదండి? ఒక పవన్ కల్యాణ్ చేశాడు ఈ పాపం. ఒక పవన్ కల్యాణ్ విషయానికి వచ్చే వరకే ప్రపంచంలో ఉన్న అన్ని పాపాలు ఆయనే చేసినట్టు చెప్తారు. ఎందుకు ఇది న్యాయం కాదు కదా. ఇది ఒక్క janasena చేసిందా? ఏ మోడీని chandrababu నాయుడు తిట్టలేదా? మరి ఆ ప్రశ్న chandrababu నాయుడు మోడీని ఎందుకు అడగరు? chandrababu నాయుడు ఎందుకు అడగరు? మోడీని ఎందుకు అడగరు? ఆ ధైర్యం ఉండదు. పవన్ కల్యాణ్ ఒక్కరిని అడుగుతాం. పవన్ కల్యాణ్ ఒక్కడే చేసిండు ఈ పని. సో మోడీ చేశాడు, chandrababu నాయుడు చేశాడు, జగన్ చేశాడు, కేసీఆర్ చేశాడు. చెయ్యను ఎవరండి? ప్రతి ఒక్కరు కదా. ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇంకో పార్టీని విమర్శిస్తారు, ఒక పార్టీతో పొత్తు లేనప్పుడు ఇంకొకరు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి తెలుగుదేశం నాయకులు విమర్శించలేదా? ఇప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం చేసిన మంచి పనులను రేవంత్ రెడ్డి చెప్పడం లేదా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా? మా కళ్ళ ముందు కనబడుతున్నాయి కదండి వ్యక్తులైనా పార్టీలైనా. సో రాజకీయ పార్టీలు ఆయా వేదికలను బట్టి, ఆయా సందర్భాలను బట్టి, తాము రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్నదాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. ఇందులో కొత్త ఏమున్నది? సో ఇందులో ఒక్క పవన్ కల్యాణ్ ఒక్కడే చేసినట్టు ఇంకెవరు చేయనట్టు మాట్లాడితే న్యాయం కాదు కదా.
అవును సార్, రా
ఇవాళ ఒక పార్టీలో ఉంటాడు, రేపు పొద్దున ఇంకో పార్టీలో చేరుతున్నాడు. ఈ పార్టీలో ఉన్నప్పుడు ఆ నాయకుని పొగుడుతాడు, ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆ నాయకుని పొగుడుతాడు, ఈ పార్టీలో ఉన్నప్పుడు తిడతారు, ఆ పార్టీలో విత్ ఇన్ డేస్లో, మంత్స్లో, వీక్లో మారిపోతలేదా అండి టోను?
ఎస్ సార్, అవును సార్,
సేమ్ డే పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి మారుతుంటారు.
ఓవర్ నైట్ మారిపోతున్నారు సార్ కొంతమంది.
మరి ఇక మళ్ళీ ఒక్క పవన్ కల్యాణ్ అంటే ఎట్లా?
రైట్ సార్, అంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరంటారు కదా సార్.
న్యాయం కాదు కదా. అది ఒక్క పవన్ కళ్యాణ్కే కాదు కదండి, ఎవరికైనా అదే కదా.
అన్నీ రాజ అదే సార్, రాజకీయ ప్రయోజనాల కోసమే ఏదైనా.
అదొక్క పవన్ కల్యాణ్ ఒక్కడు మాత్రం నేరం చేస్తాడు, ఘోరం చేస్తాడు. ఇక ఆయన ఒక్కడే అందరినీ అన్యాయం చేస్తాడు, మిగతా అంతా మంచోళ్ళే.
Right sir.
ఏం రాజకీయం అంటే అది?